హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadya and Ashwath Tells. ఈరోజు నేను ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులతో రెండు రకాల రెసిపీస్ అయితే చేస్తానండి. ఒకటి నువ్వుల ఉండలు, ఇంకొకటి నువ్వుల పొడి. అది కారపొడి అయినా అనుకోవచ్చు. మంచి మంచి కర్రీస్లో కూడా ఈ పొడి అయితే యాడ్ చేయొచ్చు. ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్తో నేను నువ్వులు తీసుకున్నాను. అవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో చేసుకోవాలి. అది మంచి కలర్ రావాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలాగే అవి చిటపటమనాలి, అంటే బాగా వేగిన తర్వాత అవి చిటపటమంటాయి. అలా అయ్యే వరకు కూడా మంచిగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, లేదంటే మాడిపోతాయి నువ్వులు. అలా లో ఫ్లేమ్లో పెట్టి ఆ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా వేపుకున్న తర్వాత పక్క పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పుతో మనం నువ్వులు తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకొని ఆ బెల్లం అంతా మెల్ట్ అయ్యే వరకు కలపండి. ఎవరికైనా బెల్లంలో తుక్కు ఏమన్నా ఉంది అని అనిపిస్తే అది వడపట్టుకోవచ్చు. నేనైతే ఏం చేయలేదు, ఎందుకంటే ఇది ఆర్గానిక్ బెల్లం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు నాకు. సో అందుకని ఏమీ వడకట్టలేదు. మీకు డౌట్ ఉంటే ఒకసారి వడకట్టుకుని అది ఒక 8 మినిట్స్ పాటు బాయిల్ చేసి మధ్య మధ్యలో మీరు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలండి. అంటే వాటర్లో వేసినప్పుడు అది బెల్లం పాకం అనేది విరగాలన్నమాట ముక్కలాగా. అప్పుడు కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చినట్టు. నేను మధ్య మధ్యలో చెక్ చేస్తున్నాను, మీకు ఒకసారి ఇక్కడ చెక్ చేసి చూపిస్తాను. సో అందులో వేసి చూస్తే ఆ కన్సిస్టెన్సీ అనేది విరగాలన్నమాట. ముక్కల టక్ అనే సౌండ్ వస్తుంది. అదిగో ఆ సౌండ్ వచ్చిన తర్వాత అది కరెక్ట్గా మంచి పాకం వచ్చినట్టు అనమాట. ఆ పాకంలో మనం పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై రోస్ట్ చేసుకున్నాం, ఆ నువ్వులు వేసేసి మంచిగా బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇదంతా మంచిగా కలుపుకోండి. ఇందులో కావాలంటే యాలకులు కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. నేనైతే ఎప్పుడు వేయనండి, సో నేనైతే యాడ్ చేయలేదు. స్టవ్ ఆఫ్ చేసి అదంతా మొత్తం కలిపే వరకు చూసుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత ఆ ఉండ మనం పట్టుకోగలుగుతామో లేదో టెస్ట్ చేసుకొని అప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఆ వేడిగానే ఉండ దాని మీద ఉండలు చేసుకోవాలి. మంచి మంచిగా లడ్డూస్ కింద చేసుకోవాలి. ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేనైతే చిన్న సైజు చేశాను, మా పిల్లలకి ఇష్టమని. సో అలాగా మొత్తం ఉండలన్నీ ఎన్ని వస్తాయన్నీ ఉండలన్నీ చేసుకొని మంచిగా ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవి ఎంత టేస్ట్గా ఉంటాయంటే అసలు మాటల్లో చెప్పలేను. పిల్లలు తింటే మాత్రం చాలా ఆరోగ్యం అండి. సో నేను ఎప్పుడు ఇంట్లో ఇలాగే చేస్తూ ఉంటాను. చేతికి నెయ్యి రాసుకొని మీరు ఆ ఉండలు అయితే అలాగా చుట్టుకోండి. చాలా జాగ్రత్తగా చుట్టుకోవాలి, లేదంటే అది కాలిపోతుందండి, బెల్లం పాకం కదా. మీకు ఒకవేళ ఉండలు చుట్టుకున్నప్పుడు అది గట్టిగా అయిపోయింది, అవ్వట్లేదు ఉండ అని అనిపిస్తే ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక 1 to 2 minutes వేడి చేసుకుంటే మళ్ళీ నార్మల్గా అయిపోతుంది.
అంతేనండి, నువ్వుల ఉండలు రెడీ. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక అరకప్పు సిసమి సీడ్స్ అయ్యే నువ్వులు తీసుకొని ఇది కూడా అంతే లో ఫ్లేమ్లో డ్రై అండ్ రోస్ట్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్. ఈ వేపేదానిలోనే ఆ ఉండలైనా సరే లేదు ఈ పొడి నువ్వుల పొడి అయినా సరే టేస్ట్ అనేది వస్తుందండి. అంతే. అది చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఓ 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అందులో క్యూమన్ సీడ్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఎండుమిర్చి ఒక 6 వేసుకున్నాను. వేసుకుని అవి ఫ్రై చేసేసి లాస్ట్లో నేను ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకున్నాను. ఫ్రై చేసింది చల్లారిన తర్వాత మిక్సర్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవడమే. బరకగా చేసుకోండి పల్స్ మోడ్లో పెట్టుకుని. సో అంతేనండి, ఈ విధంగా అయితే నేనైతే చేస్తాను. ఈ రెండు రకాలు కూడా చాలా బాగుంటుంది. ఇందులో లాస్ట్లో సాల్ట్, గార్లిక్ ఒక 2-3 యాడ్ చేసుకొని పల్స్ మోడ్లో పెట్టుకుని బ్లెండ్ చేసేసుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ముందు ముందు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి.